ఇక్కడ ఇంకొక మరొక వార్త, ఠాణాల్లో qr code scan చేసి అభిప్రాయాలు చెప్పవచ్చు, పోలీస్ శాఖ వినూత్న ప్రయోగం. సో తెలంగాణ రాష్ట్రంలో అనేక వినూత్న ప్రయోగాలు జరుగుతున్నాయి, కొత్త కొత్త టెక్నాలజీ ఉపయోగించడానికైతే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి అదేందో చూద్దాం. ఠాణాల్లో qr code scan చేసి అభిప్రాయాలు చెప్పవచ్చు, పోలీస్ శాఖ వినూత్న ప్రయోగం అట. సో ఐదో పేజీలో ఉందట, అదేందో చూద్దాం. మరి పోలీస్ స్టేషన్లకు పోయి స్కాన్ చేసి మన అభిప్రాయాన్ని పోలీసుల గురించి చెప్పే అవకాశం ఉంటుందా? మరి ఉంటే ఆ పోలీస్ అయినా మనకు చక్కగా పనిచేయరు కదా. ఆగో, పోలీసుల పనితీరుపై ప్రజల ముందుకు పోలీస్ శాఖ స్కాన్ చేసి పోలీసుల సేవలపై మీ రిమార్క్స్ తెలుపవచ్చు. ఇక అంతా పారదర్శకం. మొత్తం ప్రతి పోలీస్ స్టేషన్ సంబంధించి ఎస్ఐలు, సిఐలు, ఏసీపీల గురించి మొత్తం దుకాణం బయట పెడతారు. ఇక దాని మీద మీరు చర్యలు తీసుకుంటారు అనేది దేవునికి ఎరక. సో ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో చెప్తారు. మీ అభిప్రాయాలను మేము గౌరవిస్తామంటూ పోలీస్ శాఖ సరికొత్తగా ప్రజల ముందు qr code స్కానర్తో వచ్చింది. ఆ నిజాలు చూసి తట్టుకోలేరు సార్ మీరైతే. ఏ ఏ పోలీస్ స్టేషన్లో ఏ ఎస్ఐ, ఏ సిఐ ఏం చెప్తున్నా మీరు తట్టుకోలేరు ఇక. గురువారం రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని డీజీపీ జితేందర్ జితేంద్ర ప్రారంభించారు. దీని ద్వారా పోలీసుల పనితీరుపై ప్రజాభిప్రాయాలను నేరుగా స్కానర్ ద్వారా ఉన్నతాధికారులు తెలుసుకోవచ్చన్నారు. అదేవిధంగా ప్రజల్లో పోలీసుల పనితీరుపై ఉన్న నమ్మకాన్ని ఉన్నతాధికారులు తెలుసుకోనున్నారు. ఈ నేపథ్యంలో పోలీస్ qr code స్కానర్తో పోస్టర్లను సప్ పోస్టర్లను సిద్ధం చేశారు. సో ఇక్కడ నేను అనేది ఏంటంటే ఇవి సిద్ధం చేయరి, స్కాన్ ఏ అవి ఆ స్కానర్ ఫోటోలు తీసుకో, అందరు ఫోటోలు తీసుకోరు, ఎవరు ఎవరు పంపుతారు ఏం చెప్తున్నారు అనేది. ఇప్పుడు ఒక ఒక సీఐ గురించి నేను చెప్పాలనుకుంటే ఆ సీఐకి నేను చెప్పినా అని తెలియదు, ఎందుకంటే వాడు అదే విషయంలో మీరు అక్కడ అక్కడ నుంచి ఫార్వర్డ్ చేస్తారు, ఈ సీఐ చెప్తారు, ఆ సీఐ మళ్ళీ ఇంకింత వేధించడం మొదలు పెడతారు, మీరు తర్వాత ఫాలో అప్ చేయరు. నేనేమంటున్నా అంటే ఆ క్యూఆర్ కోడ్ను పబ్లిక్ డొమైన్లో ఎక్కడ పడితే అక్కడ పెట్టేసేయండి, పోలీస్ స్టేషన్లు అక్కడ కాకుండా. అది దాన్ని స్కాన్ చేసుకుంటా సమస్యలు చెప్పాలి. దానికి సంబంధించి మీరు ఫార్వర్డ్ చేయడం, మీరు డైరెక్ట్ యాక్షన్ తీసుకోవడం ఆ సీఐల మీద కానీ ఎస్ఐల మీద కానీ మీరు యాక్షన్ తీసుకోండి. ఈ కంప్లైంట్ చేసిన వ్యక్తి యొక్క వివరాలు గోప్యతగా ఉంచండి. పర్టికులర్ అంశం గురించి అనేది మాట్లాడద్దు ఎప్పుడు కానీ. వాళ్ళు ఏ అంశం గురించి కంప్లైంట్ చేసారో మళ్ళీ అదే అంశం గురించి మాట్లాడితే ఆ వీడే కావచ్చు, ఎవడో స్కాన్ చేసిండు, ఎవడో కంప్లైంట్ చేసిండు అనుకుంటారు. ఈ నేపథ్యంలో పోలీసులు qr code స్కానర్తో పోస్టర్ను సిద్ధం చేశారు. ఈ పోస్టర్ను ప్రతి పోలీస్ స్టేషన్లో ఐదు అంటించనున్నారు. ఇగో గీయ ప్రతి పోలీస్ నేను అనేది గిదే, పోలీస్ స్టేషన్ల దగ్గర కాకుండా ఎక్కడ పడితే పబ్లిక్ ప్లేస్లో అక్కడ అటుకే అంతకేరి. పోలీస్ స్టేషన్ కాడ నేను పోయి ఫోటో తీస్తా, నాకు సమస్య ఉంది, నాకు సిఐ ఇంటలేడని, సీసీ కెమెరాలు ఆయన చూసుకోడా, ఎవరు తీసి పంపిరని నేను మీకు పంపిస్తా, మీరు ఏం చేయాలి, మళ్ళీ అదే సిఐ మీద యాక్షన్ తీసుకోవాలి, అదే సిఐకి పలానా అంశంలో ఇట్లా చేస్తున్నావాడా అని నువ్వు చెప్తావు. ఆ అంశాన్ని ఎవడు మళ్ళీ నేను ఉండి మళ్ళీ దుకాణం మొదలుకొస్తుంది. ఆ క్యూఆర్ కోడ్లను పోలీస్ స్టేషన్ల దగ్గర కాకుండా బస్ స్టాండ్ల దగ్గర ఎక్కడ పడితే అక్కడ కంప్లైంట్ అతికేరు, ఏం కాదు, నో ప్రాబ్లం. ఇక ఏది ఓకే. ఈ నేపథ్యంలో పోలీసులు qr code స్కానర్తో పోస్టర్ను సిద్ధం చేశారు. ఈ పోస్టర్ను ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో అన్నింటిలో అందుబాటులో ఉంచున్నారు. పోలీస్ స్టేషన్కు వచ్చే పౌరులు ఫిర్యాదులు, ఎఫ్ఐఆర్ నమోదు, ట్రాఫిక్ ఉల్లంఘనలు, పాస్పోర్ట్ వెరిఫికేషన్, ఇతర పోలీసులకు సంబంధించిన సేవలపై ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి వారి అభిప్రాయాలు తెలపవచ్చు. ఇలా స్కాన్ చేసిన అభిప్రాయాలన్నింటినీ సిఐడి ఆధ్వర్యంలో పనిచేస్తున్న సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ విభాగం సిటిజన్ ఫీడ్బ్యాక్ కాల్ సెంటర్ నుంచి సేకరించి వాటిని ఉన్నతాధికారులకు అందిస్తుంది. పోలీసుల సేవల పారదర్శకత, జవాబుదారీతనాన్ని పెంచడానికి ఈ ప్రక్రియ దోహదపడుతుందని పోలీసు ఉన్నతాధికారులు అంటున్నారు. అభిప్రాయాల సేకరణ ద్వారా పోలీసుల సేవలపై లోపాలున్నా, ఫిర్యాదులు ఉన్నా వాటిని మెరుగుపరుచుకుని సేవలను మరింత సమగ్రవంతంగా ప్రజలకు అందించేందుకు ఉపయోగపడుతుందని పోలీసులు ఆశిస్తున్నారు. పోలీస్ స్టేషన్లతో పాటు పోలీస్ అధికారి అధికారుల కార్యాలయాల్లో కూడా వీటిని ఏర్పాటు చేస్తున్నట్టు పోలీసులు తెలిపారు. సో ఇది క్యూఆర్ కోడ్లు వస్తాయట. ఇక మీకు ఎస్ఐ వేధిస్తుండా, సిఐ వేధిస్తుండా, ఏసీ వేధిస్తుండా, స్కాన్ చేయరి, సమాచారం పంపిరి. Thank you.